హలో అండి, ప్రైజ్ the lord మీ అందరికీ. మొన్న ప్రేయర్కి వెళ్ళాం కదండి సాటర్డే, పెద్ద కాకాని పెంతెకోస్తు మందిరంలో ఎవ్రీ సాటర్డే ఉంటుంది. అయితే ఫస్ట్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే మాత్రం చెన్నై నుంచి పాస్టర్స్ వచ్చి ప్రేయర్ మంచిగా బాగా అంటే పరిశుద్ధాత్మతో నింపబడేలాగా, నూతనమైన ఆత్మను రక్షించేలాగా బలమైన ప్రార్థన జరుగుతుంది ఇక్కడ. పిల్లల్ని అందరం వెళ్ళాం, మేము ఇంట్లో వాళ్ళు అందరం వెళ్తాం కదా. ఇంకా అక్కడ ప్రేయర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కనే బుక్ స్టాల్ లాగా ఉంటుందండి. వాక్యాలు, వాగ్దానాలు, మన ఇంటికి కావాల్సిన వాగ్దానాలు ఇవన్నీ తీసుకుంటానికి పిల్లలు డ్రమ్ములు అవన్నీ కూడా చూశారు. అయితేనేమో మేము ఇంటికి కావాల్సిన వాగ్దానం అయితే రెండు తీసుకున్నానండి. యేసు రక్తమే జయమనే నామస్మరణ సాతానన్ని క్రియలన్నీ లయమైపోతాయండి. సాతాన్లో కాదు, మన మనుషుల్లో కూడా దూరి కొన్ని కొన్ని పని చేస్తూ ఉంటాయి. ఆ నామస్మరణ ఎంత పవర్ఫుల్లో అసలు. ఆయన రక్తాన్ని స్మరించడం మన అదృష్టం, మన భాగ్యం, మన ధన్యత అసలు అది.